మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులు ఓ దళిత యువకుడిపై దాడి చేశారంటూ వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని అమలాపురంలో కొంతమంది డబ్బులు తీసుకున్నారు. అయితే ఉద్యోగాలు రాకపోవడంతో బాధితులు వారిపై దాడి చేశారని మంత్రి సుభాష్ తెలిపారు. దాడి చేసిన వారు ఎవరూ తన అనుచరులు కాదని స్పష్టం చేశారు. ఈ ఘటనపై రాజకీయ లబ్ధి కోసం వైసీపీ దుష్ప్రచారం చేస్తోందని సుభాష్ మండిపడ్డారు.
ఎక్కడికి వెళ్ళినా సరే ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కలకాలం కొనసాగాలనే ఫీడ్బ్యాక్ ప్రజల వద్ద నుంచి వస్తూ ఉంది. అయితే ఈ వైసీపీ వాళ్ళకి మింగిడి పడిన వైనంగా తయారయ్యి ఈ రాష్ట్రాన్ని మరో బీహార్ కింద తయారు చేద్దాం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీకు తెలుసు, ఈ నిన్న అమలాపురం సంఘటన, మహేష్ అనే వ్యక్తి, శంకర్ అనే వ్యక్తి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కొంతమంది బాధితుల దగ్గర డబ్బులు తీసుకోవటం, తీసుకున్న తర్వాత ఈ బాధితులు విజయ్ అనే మధ్యవర్తి దగ్గరికి వెళ్ళి ఇలా అతనికి డబ్బులు ఇచ్చామని చెప్పడం, ఈ విజయ్ అన్న అతను అతని అనుచరులు ఈయన్ని కొట్టడం జరిగింది. ఇందులో వైసీపీ పేటీఎం బ్యాచ్ ఇన్వాల్వ్ అయ్యి మంత్రి గారి అనుచరులు ఇందులో కొట్టిన వాళ్ళు అని ఆయన అభియోగం చేస్తూ ఉన్నారు. కొట్టిన వ్యక్తి ఎవరైనప్పటికీ అతను ఏ శిక్ష అయినా సరే వేయమని చెప్పి చెప్పడం జరిగింది. నా అనుచరులు అవడానికి నా కారులో తిరుగుతున్నారా లేకపోతే నా ఉద్యోగాలు చే నా దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారా అని అడుగుతా ఉన్నాను. నా కాలేజీకి కానీ నాకు కానీ వన్ పర్సెంట్ ప్రమేయం కూడా లేదని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.